హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఒక కప్పు శనగపిండితోటి ఇలా స్వీట్ ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. 10 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటాయి ఈ స్వీట్స్. ఇది గుజరాత్ sweet recipe అండి. mohanthal sweet అంటారు. మోహన్ అంటే కృష్ణుడు అండి. కృష్ణాష్టమికి వాళ్ళు ఈ స్వీట్ చేసుకుంటారు, చాలా బాగుంటుందండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోండి. ఏవైనా పురుగులు రాళ్ళు ఏమైనా ఉంటే నీట్గా బయటకు వచ్చేస్తాయి. పిండి మొత్తాన్ని జల్లించుకోవాలండి నీట్గా. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి రూమ్ టెంపరేచర్లో ఉండాలండి, గడ్డది కాకుండా ఇలా లిక్విడ్గా ఉన్న నెయ్యి వేసుకోండి. నెయ్యి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, గడ్డలేమీ లేకుండా. 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి ఈ పిండిని. ఈలోపు ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసి పెట్టుకోండి. ప్లేట్లో అయినా ఇలా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోండి. నేను కేక్ బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసుకొని పైన ఇంకొంచెం నెయ్యి అప్లై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు ముక్కలు ఇలా జల్లించుకోండి. వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి పిండి కూడా 10 మినిట్స్ అయిపోతుంది. ఈ పిండిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక నిమిషం పాటు మిక్సీ పట్టుకోండి. అలా గడ్డలుగా లేకుండా బాగా ఉంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ మిక్సీ పట్టుకున్న పిండిని కూడా ఇందులోకి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి స్వీట్ టేస్ట్ అంతా ఈ పిండి వేయించడంలోనే ఉంటుందండి. సిమ్లో పెట్టుకుని ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుందండి స్వీట్. లేదంటే మనకి పచ్చివాసన వస్తుంది. హైలో పెట్టకుండా, హైలో పెట్టామంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి పిండిని. మనకి పిండిలో నుంచి కొంచెం నెయ్యి చెమ్మ చెమ్మగా రిలీజ్ అవుతూ ఉంటుంది, ముద్ద ముద్దగా. చూడండి, కలర్ మారి మనకి కొంచెం నెమ్ముగా ఉంటుంది పిండి. ఆ స్టేజ్లో ఒక 3 టేబుల్ స్పూన్ల పాలు వేసుకోండి. 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు, మరీ ఎక్కువ వేయొద్దు. పాలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. నిదానంగా సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంటుంది కరెక్ట్గా ఫ్రై అవుతే మనకి పిండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లో అరకప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి అరకప్పు పంచదార, పావు కప్పు వాటర్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. దీనికి గట్టి తీగ పాకం రావాలి, లైట్గా కాకుండా. 1 డ్రాప్ కలర్ వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, పూర్తిగా వేయకపోయినా పర్వాలేదు. మనకి చెక్ చేసుకుంటే తీగ అనేది తెగకుండా గట్టి తీగ రావాలండి. అంతవరకు సిమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి పాకాన్ని. మనకి పాకం కూడా వచ్చేసిందండి. ఈ వేయించుకున్న పిండి కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలుగా లేకుండా. ప్రాసెస్ మొత్తం ఇది సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ప్యాన్కి అంటుకోకుండా రావాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రావాలండి, ప్యాన్కి అంటుకోకుండా. మనం ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాం కదా కేక్ బౌలు, అందులోకి వేసుకోండి మిశ్రమాన్ని. నీట్గా సెట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఒక చిన్న గిన్నెతోటి ఇలా ట్యాప్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది, లోపల గ్యాప్ ఏమీ లేకుండా. ఒక 2 అవర్స్ పాటు అలాగే వదిలేయండి, కొంచెం స్టిఫ్గా అవుతుంది, ముందుగానే కొయ్యొద్దు. చల్లారిన తర్వాత చూడండి మనకి స్టిఫ్గా అవుతుంది గట్టిగా స్వీట్ అనేది. ఒక ప్లేట్లోకి తీసుకొని బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోండి. నిదానంగా రిమూవ్ చేయాలండి. చాక్ తోటి నిదానంగా ఘాట్లు పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సింపుల్గా చేసుకునే mohanthal sweet recipe ready. చాలా సింపుల్గా ఉంది కదండి. టైం ఎక్కువ పడుతుంది కొంచెం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఈ స్వీట్ ఎవటి కూడా కొట్టదండి. మామూలుగా మనకి స్వీట్స్ ఒకటి తిన్నామంటే ఒకటి కొడుతుంది కదా, ఇది మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.